ఏ రకమైన క్యాన్సర్స్ ని ఈ రోబోటిక్ సర్జరీతో మనం ట్రీట్ చేయొచ్చు? సర్జరీతో?
సో ఇది జనరల్గా మనం ఆన్సర్ చేయాలి అంటే సర్ఫేస్ సర్జరీస్ అంటాం. అంటే బ్రెస్ట్ లేకపోతే ఓరల్ క్యావిటీ ఇవి తప్ప ఆ, మనము క్యావిటీ లోపలికి వెళ్ళి చేసే సర్జరీస్ అన్నిటికీ రోబోట్ ఉపయోగపడుతుంది. అంటే మెయిన్లీ అబ్డామినల్ క్యావిటీ లోపల చేసే సర్జరీస్ అంటే స్టమక్ కానీ, కిడ్నీస్ కానీ, లివర్ కానీ, స్మా అంటే చిన్న పేగు, పెద్ద పేగు, ప్రాస్ట్రేట్. సో కడుపు లోపల ఉన్న ఏ అవయవానికి చేసే సర్జరీ అయినా మనము ఈ రోబోటిక్ ద్వారా మనం రోబోటిక్ సర్జరీ చేయాల్సిన చేయగలుగుతాం. అలాగే ఛాతి లోపల మీడియాస్టైనం అంటాం, అంటే థైమెక్టమీ కానీ, లంగ్స్ కానీ, వీటికి కూడా మనం రోబోటిక్ ద్వారా సర్జరీ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మెయిన్గా ఇప్పుడు యంగ్ వాళ్ళల్లో మనకి కామన్గా వచ్చే థైరాయిడ్ క్యాన్సర్. ఈ థైరాయిడ్ క్యాన్సర్లో ఈ స్కార్ కనిపించకుండా ఉండడానికి మనము రోబోటిక్ సర్జరీ ద్వారా ఏంటంటే ఆ, చే- ఆ, చేతి కింద స్కార్స్ పెట్టి అక్కడి నుంచి మనం రోబోటిక్ సర్జరీ ద్వారా ఈ థైరాయిడ్ సర్జరీ అన్నది కూడా చేయడం జరుగుతుంది.
మ్మ్.
ఇదే కాకుండా నెక్ డిసెక్షన్, అంటే ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్లో నెక్ డిసెక్షన్ కూడా స్కార్లెస్గా చేయడానికి కూడా మనం ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయగలం. ఇదే కాకుండా ఇంకా లే లేటెస్ట్గా మనకు ఓరల్ క్యావిటీలో కూడా ఓరోఫెరింజియల్ క్యాన్సర్స్ అంటాము, అంటే టార్స్ అంటాం, trans oral robotic surgery. Oropharyngeal cancers కూడా మనం ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా సర్జరీ చేయడం అన్నది పాసిబుల్.
ఈ క్యాన్సర్ చికిత్సలో రోబోటిక్ సర్జరీ యొక్క సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంది?
క్యాన్సర్ ఇందాక మనం అనుకున్నట్టు రోబోట్ అన్నది ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే. సో సక్సెస్ రేట్ అన్నది ఇన్స్ట్రుమెంట్ కన్నా ముఖ్యంగా ఆ, మనం ఎలా సర్జరీ చేసాం అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
మ్మ్. సరే.
సో మెయిన్లీ ఇన్స్ట్రుమెంట్, మనం ఇందాక అనుకున్నట్టు ఇన్స్ట్రుమెంట్ ఉపయోగించడం ద్వారా మనము అచీవ్ చేయాలనుకున్నది ఏంటంటే early recovery and comfort to the patient. So అది మన రోబోటిక్ సర్జరీ ద్వారా మనం అచీవ్ చేయగలుగుతాం. అది కాకుండా ఈ క్యాన్సర్లో ప్రత్యేకంగా సక్సెస్ రేట్ అన్నది అయిన సర్జరీ, దాంట్లో మార్జిన్స్, అది ఎలా జరిగింది అన్న దాని మీద ముఖ్యంగా దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఏ క్యాన్సర్ సర్జరీలో రోబోటిక్ సర్జరీ ఓపెన్ సర్జరీ కన్నా బెటర్?
సో ఇందాక మనం అన్నట్టు మెయిన్గా రీచ్ డిఫికల్ట్ ఉన్న ఏరియాస్ అంటాము. సో ప్రాస్టేట్ క్యాన్సర్లో robotic surgery definitely open surgery కన్నా బెటర్. ఎందుకంటే ప్రోస్టేట్ గ్రంథిని తీసిన తర్వాత చేసే ఎనాస్టమోసిస్, మళ్ళీ మనం బ్లాడర్ని యూరినరీ ప్యాసేజ్కి చేసే ఎనాస్టమోసిస్ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం ద్వారా ఎనాస్టమోసిస్ అనేది చాలా బాగా చేయగలుగుతాం. ఇదే కాకుండా వెరీ లో రెక్టల్ క్యాన్సర్స్ అంటాం. అంటే ఆ, ఈ పెద్ద పేగుల ఆఖరి భాగంలో వచ్చే క్యాన్సర్స్, అలాంటప్పుడు పర్మనెంట్ స్టోమా అంటే పేగుని పర్మనెంట్గా బయట పెట్టకుండా ఉండడానికి స్పింక్టర్ ప్రిజర్వింగ్ సర్జరీస్ అంటాం. ఈ స్పింక్టర్ ప్రిజర్వింగ్ సర్జరీస్ చేయడానికి కూడా రోబోట్ అన్నది చాలా ఓపెన్ సర్జరీతో కంపేర్ చేస్తే రోబోట్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇదే కాకుండా ఛాతీకి సంబంధించిన సర్జరీస్ అంటే లంగ్ సర్జరీ కానీ, మీడియాస్టైనంకి సంబంధించిన సర్జరీస్ కానీ definitely robotic surgery open surgery కన్నా బెటర్గా ఉంటుంది. ఇవే కాకుండా ఒబీస్ అంటే ఒబిసిటీ ఎక్కువ ఉండి ఊబకాయం ఉన్న వాళ్ళకి, బాడీ ఫ్యాట్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో నార్మల్గా రెగ్యులర్గా చేసే హిస్టరెక్టమీస్ కానీ అవి కూడా లాప్రోస్కోపీ ద్వారా కానీ ఓపెన్ ద్వారా చేయడం ద్వారా చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలాగా ఒబిసిటీ ఉండి ఊబకాయం ఉన్న వాళ్ళకి కూడా ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా మనము మ్, ఆ పర్టికులర్ సర్జరీ అనేది చాలా త్వరగా కంప్లీట్ చేయగలము. పోస్ట్ ఆపరేటివ్ రికవరీ కూడా బెటర్గా ఉండే అవకాశం ఉంది.
సో అన్ని రకాల క్యాన్సర్లకి రోబోటిక్ సర్జరీ అనేది ఉమ్, వైద్యులు సూచిస్తారా సార్?
సో ఇందాక చెప్పినట్టు క్యావిటరీ సర్జరీస్ అన్నిటికీ మనం రోబోట్ ద్వారా చేయగలము. కానీ అన్ని అందరి పేషెంట్లకి ఆ, మనం రోబోటిక్ సర్జరీ చేయగలమా అంటే, మెయిన్గా రోబోటిక్ సర్జరీలో లాప్రోస్కోపిక్ సర్జరీ లాగా మనము ఆ క్యావిటీలో ఎయిర్ అనేది ఫిల్ చేసి, ప్లస్ పొజిషన్ కూడా లాంగ్ అంటే డ్యూరేషన్ ఆఫ్ the surgery కొద్దిగా లాంగ్గా ఉండి కొన్ని పొజిషన్స్లో ఎక్కువసేపు పేషెంట్ పెట్టడం వల్ల ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ లంగ్ ఫంక్షన్, కార్డియాక్ ఫంక్షన్ అనేది మనం అసెస్ చేసుకుంటాం. So lung function, cardiac function బాగున్న వాళ్ళందరికీ మనం ఇండికేటెడ్ ఉంటే రోబోటిక్ సర్జరీ అనేది డెఫినెట్లీ చేయగలుగుతాం. కానీ cardiac function, lung function derange అయిన కొంతమంది పేషెంట్లకి మన రోబోటిక్ సర్జరీ కాకుండా ఓపెన్ సర్జరీకి వెళ్ళమని సూచించే అవకాశాలు కూడా ఉంటాయి.